రాజు అయితే కళావతి దగ్గరికి ఫుల్గా తాగి వచ్చి ఇలా అంటూ ఉంటాడు. అసలు నిన్ను నేను ఎంతలా ప్రేమించానో తెలుసా? నీ మాట వింటేనే నాకు మనసులో ఏదో చప్పుడు తెలిసేది. అలాంటిది ఇప్పుడు నువ్వు నన్ను ఇంత మోసం చేస్తావని నేను అనుకోలేదు. నేను నీ కోసం ఏం చేసినా సరే నువ్వు కూడా అది చూసి సంతోషించేదానివి. నేనే నిన్ను ప్రేమిస్తున్నానేమో అనుకున్నాను. కానీ నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావని నాకైతే అర్థమైంది. అది తెలిసాక నేను నిన్ను వదులుకోలేను అని అనిపించింది. అందుకే నేను నిన్ను నా ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాను. అలాంటిది నువ్వు నన్ను ఇంత మోసం చేస్తావా? నీవు నువ్వు కడుపుతో ఉన్నావని తెలిసి కూడా నీ కోసం నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో తెలుసా? అది కేవలం నీ మీద ప్రేమతోనే. చెప్పు కళావతి, ఎందుకు ఇలా చేసావు? నువ్వు నన్ను పెళ్లి చేసుకోవా అని చెప్పి రాజు అడుగుతాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే మహానుభావ నన్ను క్షమించు, నేను చేసింది తప్పే. కాబట్టి నువ్వు నన్ను ఇక మీద నుంచి పట్టించుకోకు, నన్ను శాశ్వతంగా వదిలేయి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే రాజు అయితే ఏంటి కళావతి గారు అలా అంటారు? అలా ఎందుకంటారు? నేను మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, మీరే నా ప్రాణం అంటూ బతుకుతున్నాను. అలాంటిది ఇప్పుడు మీరు ఇలా అంటే నేనేం అవ్వాలి చెప్పండి? సరే మీరు కడుపుతో ఉన్నారు కాదనటం లేదు. ఆ విషయం నాకు ఇప్పటికైనా సరే చెప్పలేదు కదా, నేను వేరొకరు ఎవరి ద్వారానో తెలుసుకున్నాను. సరేలేండి, ఇవన్నీ ఆలోచించి కూడా నేను మిమ్మల్ని ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకోవాలని అనుకుంటున్నాను. నేను మీ చెల్లెల్ని కాపాడితే మీరు నన్ను వచ్చి హత్తుకున్నారు. నే మీరు అవమానాలు పడుతుంటే ఆ అవమానాల నుండి బయటపడి ఆ ఆఫీస్లో మీరు పెట్టిన స్థానంలో నేను నిలబడ్డాను. ఇదంతా కూడా కేవలం మీకోసమే చేశాను. అలాంటిది మీరు నన్ను ఇలా బయటికి పంపించేస్తారా చెప్పండి? మీరు కడుపుతో ఉన్నా సరే పర్వాలేదు, నేనే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను. మిమ్మల్ని పెళ్లి చేసుకొని మీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రిని అవుతాను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే కావ్య ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అపర్ణ బామ్మ వాళ్ళైతే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న రాజు అయితే కానీ నేను మిమ్మల్ని పెళ్లి పెళ్లి చేసుకోవాలంటే ఒక్క కండిషన్, అదేంటంటే మీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరు అని చెప్పి రాజు అడుగుతాడు. ఆ మాట వినగానే కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న అపర్ణ బామ్మ వీళ్ళందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. మీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరో చెబితే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి రాజ్ కళావతితో అంటాడు. అది విని కావ్య షాక్ అవుతుంది. Please subscribe our channel.